హరిః ఓం. ఇప్పుడు చెప్పబోయే శ్లోకం విష్ణు సహస్రనామాలోని 46వ శ్లోకము. ఈ శ్లోకాన్ని ఉత్తర నక్షత్రం 2వ పాదం కన్యారాశి వారు ప్రతినిత్యం పఠించినచో సకల దోషాలు, గండాలు, ఆపదలు తొలగి జీవితంలో అన్నింటా విజయం పొందుతారు. ఉత్తర నక్షత్రం 1వ పాదం సింహరాశికి, 2, 3, 4 పాదాలు కన్యారాశికి చెందుతాయి. ఉత్తర నక్షత్ర అధిపతి సూర్యుడు. గణము మానవ గణము. శ్లోకము: విస్తారస్థావరస్థానుః ప్రమాణం బీజమవ్యయం అర్థో అనర్థో మహాకోశో మహాభోగో మహాధనః. విస్తారస్థావరస్థానుః ప్రమాణం బీజమవ్యయం అర్థో అనర్థో మహాకోశో మహాభోగో మహాధనః. విస్తారః స్థావరః స్థానుః ప్రమాణం బీజమవ్యయం అర్థో అనర్థః మహాకోశః మహాభోగః మహాధనః. తాత్పర్యం: సమస్త లోకాలు తన యందే విస్తరింపజేసినవాడు. స్థావరుడు అంటే స్థిరంగా ఉండేవాడు. స్థాణువు అనగా మార్పు లేనివాడు కూడా అయినవాడు. స్థావర స్థాణువు అన్నింటికీ ప్రమాణం తానే అయి ఉన్నవాడు. శాశ్వత బీజస్వరూపుడు, కోరబడేవాడు, తాను కోరదైనది ఏదీ లేనివాడు, పంచకోశాల మాటున చైతన్య స్వరూపంగా భాసిల్లుతున్నవాడు, బ్రహ్మానందమే నిత్యభోగంగా గలవాడు, గొప్ప ధనాన్ని అంటే సంపదను కలిగి ఉన్నవాడు శ్రీమన్నారాయణుడు.